బజ్జీకి ఇక పొడుగు వంకాయలు తీసుకున్నాను. శుభ్రం కడుక్కొని ఇలా ఈ చివర్లు కట్ చేసుకోవాలన్నమాట. చీరికలే కట్ చేద్దాం. ముందు అందులోకి స్టఫ్ చేసుకోవచ్చు. ఉత్తి శనగపిండి, ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కొంచెం పసుపు కలరింగ్ కోసం వేసుకుంటాం. ఇక అందులోని వంకాయ కట్ చేసి స్టఫింగ్ కోసం పొడి రెడీ చేసుకుందాం. ఇక గుళ్ళు ఆయిల్ లేకుండా, మిరియాలు కొంచెం పౌడర్ చేసుకొని వేద్దాం. కొంచెం వామ్, కొంచెం డ్రైగా వేగాలన్నమాట. కొంచెం నువ్వులు కూడా వేస్తాను అందులోనే, కొంచెం అనమాట. అందులో స్టఫింగ్కే 2 ఎండుమిర్చి వేసుకుంటాం. కారం వంకాయ బజ్జీ కదా. నువ్వులు వేగుతున్నాయి కదా, ఆయిల్ లేకుండా వేపుకోవాలి. 2 ఎండుమిర్చి కూడా వేస్తాను. మనకి స్పైసీగా బాగుంటుంది అన్నమాట. అది మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. వేగిపోయినాయి అనమాట. చిన్న మంట మీద వేపేసాను. చూడండి చక్కగా దోరగా వేగినాయి అనమాట. స్టవ్ ఆఫ్ చేసుకొని అది కొంచెం చల్లారయ్యాక ఇందులోని అది మిక్సీ పట్టుకుందాం. ఈలోగా సాల్ట్ కొంచెం సరిపడా, టేస్ట్కి సరిపడా కలిపేసి ఉంచుకుందాం. కొంచెం పిసర కొంచెం పసుపు వేసాను. తెల్లగా ఉంటుంది కదా, తెల్లగా లేకుండా. కొంచెం బేకింగ్ సోడా కొంచెం వేస్తున్నాను అనమాట. వాటర్ వేసుకొని చక్కగా కలుపుకుని, వంకాయలు కొయ్యలేదు ఇంకా, కోస్తాను. అంటే ముందుగా కోసి పెట్టేసుకోవడం ఎందుకని వంకాయలు వేపియాలన్నమాట. 4 భాగాలుగా కట్ చేసుకొని వంకాయలు వేపియాలి. పిండి కలిపేసి పక్కన పెట్టుకుంటే నానుతుంది కదా. ఇంకా వాటర్ పడతాయి. సాఫ్ట్గా బాగా కలుపుకోవాలన్నమాట, ఎక్కడ ఉండలు లేకుండా. బాగా వస్తుంది. పక్కన పెట్టుకొని అవన్నీ కూడా ఇప్పుడు నెక్స్ట్ పక్కన పెట్టుకుందాం. ఇంకా మిక్సీ పట్టేసాను అనమాట. ఇది పొడి మంచి ఫ్లేవర్ వస్తుంది చూసారా. వంకాయల్లోకి అనమాట. ఇది వంకాయల్లోకైనా కాదు, మిరపకాయ బజ్జీలో కూడా పెట్టుకోవచ్చు. మిరపకాయలు కూడా కొన్ని తీసానమాట వేద్దామని. వంకాయ బజ్జీకి అయిపోయాక మిరపకాయ బజ్జీ కూడా సేమ్ ప్రాసెస్. పళ్ళెంలో వేసేసుకున్నాం. ఇప్పుడు వంకాయలు కట్ చేద్దాం. వాటర్లో ఉప్పు వేసాను అనమాట. సాల్ట్ వేసుకోవాలి కొంచెం. ఇక చివర్లు ఉన్నాయి కదా, తీసేసుకోండి. ఎలా కావాలంటే ఇలా వేసుకోవచ్చు, లేదంటే కొంచెం చిన్నగా చేసుకోండి సరిపోద్ది. అంతే. కొంచెం వాటర్లో సాల్ట్ వేసాను. ఫ్రెష్ వంకాయలు అనమాట. ఎక్కడ చూసారు ముదిరిపోలేదు. అది అన్నీ కోసేసుకొని ఈ వంకాయలు నూనెలో ముందు మగ్గిపోవాలన్నమాట. ముచ్చుకులు ఉంచుకోండి. నీళ్ళన్నీ కొంచెం బాగా తుడిచేసుకొని తడి లేకుండా. అలా ఆయిల్ చూసారా మరుగుతుంది. అన్ని వంకాయలు అలాగే వేసేసుకోవాలి, మగ్గిపోవాలన్నమాట కొంచెం.
చూసారా, వేగిపోయినాయి. ఇలా వేగిపోతే చాలన్నమాట మనకి. ఇవి చూసారా, మిగతా వంకాయలు కూడా వేసేద్దాం. ఆయిల్ బాగా మరిగింది కదా, కొంచెం తడి తుడుచుకోండి. నీటిలో వేసాం కదా. సినిమా పెట్టేశారు మా వాళ్ళు ఫోన్లో. బాగా వేస్తాయి కదా, చూసారా. ఇది ఉంది కదా, కాలుతున్నాయి. ఇంకా చల్లరయ్యాక స్టఫ్ చేసుకోవాలి. ఇంకా చూసారా ఎంత బాగుందో. వంకాయల్లో ముంచేసి డైరెక్ట్ వేసుకోవడం మనం. కాలుతున్నాయి. వంకాయలన్నీ వేగిపోయినాయి. వేయండి, స్టఫ్ చేసాం కదా. ఇక వంకాయని చూసారా వేసుకోవడమే. ఇంకా ఇలాగ మీకు ఎలా వద్దు అంటే మధ్యలో చిన్న ఘాటు పెట్టుకొని ఫిల్ చేసుకోవచ్చు, మీకు ఎక్కువ స్టఫ్ కావాలనుకుంటే. చూసారా ఎంత బాగున్నాయో వంకాయ బజ్జీ రెడీ. మళ్ళీ బజ్జీ కూడా మనం ఓడదు, ఇందులోని పౌడర్ అన్నది ఓడదు అనమాట. అది అలా పెట్టేసుకున్నాం కదా. అదిగోండి, వీడియో స్ట్రైట్ పెట్టేసాను సెల్లో, మర్చిపోయి. చక్కగా ఎగిపోయినాయి. చూసారా, తీసేసుకుందాం. వంకాయ బజ్జీ రెడీ. అన్నీ వేసేసుకుందాం. చూసారా, పౌడర్ ఉన్న మనకి వావ్ వేసుకోవాలి. పెద్ద బాండీ అయితే ఫుల్గా పడుతుంది. నేను చిన్న బాండీ కదా, ఇంట్లో మనకు మరీ అంత పెద్దవి పెట్టను కదా. చిబుళ్ళు వంకాయ ఇది.
చాలా బాగుంటాయి. అదే చూసారా, చక్కగా ఇక వంకాయ ఎంత బాగా వచ్చిందో చూడండి. చూసారా, కాళ్ళు ఉన్నాయి కదా, కాళ్ళతో తీస్తున్నాం. ఇది కట్ చేసి మనం మళ్ళీ ఆ పొడి పెట్టుకొని పౌడర్ చేసుకున్నాం కదా, అవి పెట్టుకొని స్టఫ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా తినచ్చు. ఇది ఇలాగే ఎందుకు 4 పాయింట్లు కోసేసారు అని అనుకుంటారు. 2 కూడా కోసుకోవచ్చు కావాలి, లేకపోతే చిన్న చేతి పెట్టుకొని అందులో కూడా స్టఫ్ చేసుకోవచ్చు. నాకు ఏదో ఉడకదు కదా అని ఎలా పెట్టుకుంటాను. ఇది కూడా అసలు ఊడదు అనమాట, మనకి బాగా ఏగుద్ది అనమాట, ఇంక డౌట్ ఉండదు. ఇంకా చూసారా అస్సలు ఊడట్లేదు. మిరపకాయలకి ఇక మధ్యలో కట్ చేశాను. సేమ్ ఇక కొంచెం పౌడర్ పొడి చేసుకున్నాం కదా, వాము ఫ్లేవర్ మాత్రం సూపర్ ఉంది మనకి. ఇలా పెట్టేసుకున్నాం కదా, అన్నీ కూడా ఇలా పెట్టేసుకొని ఫిల్ చేసి ఇక డిప్ చేసేస్తున్నాను. పిండి కొద్దిగా ఉంది కదా, మచ్చికేస్తున్నాను. అయ్యగా మిరపకాయ బజ్జీ రెడీ. మీడియం ఫ్లేమ్లో పెట్టాను. అంటే మిరపకాయలు పెద్దవి లేవు, చిన్న మిరపకాయలే. చూపించడం గురించి, ఈ పొడి ఎలా ఉంటుంది అని చూపించడం గురించి చేస్తున్నాను అనమాట. చూసారా, రెడీ మిరపకాయ బజ్జీ. చిన్న బజ్జీ మిరపకాయ మూలాన్ని మనకి ఇలాగ ఉంది. ఇది కూడా కట్ చేసి చూపిస్తాను. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చాయో పొడి అన్నది. ఇది వంకాయ బజ్జీ కట్ చేసి అవి చూసారా ఎంత బాగుందో. లోపల కూడా వంకాయలు కోసుకోలేదు, లేదంటే మనకి ఇక లోపల చూసారా రెడ్డిగా చక్కగా ఉంది. పౌడర్ కలిపాం కదా. అయ్యో స్టఫ్ చూసారా. ఇప్పుడు ఇంచక్క అన్నీ కట్ చేసుకున్నాం కదా, చూపిస్తాను చూడండి. ఈ స్టఫ్ ఉంది కదా, కొంచెం ఇందులో వేసుకొని మొత్తం అన్నిటికీ బాగుంటుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. చాలా బాగుంది. అన్నీ పెట్టేసుకొని ఉల్లిపాయ పెట్టేసుకుందాం. ఇదిగోండి, చాక్ చేసుకున్నాం కదా, ఉల్లిపాయ పెట్టేసుకొని వావ్, నిమ్మకాయ పిండేసుకుందాం. నాకు తక్కువ చాలన్నమాట, అది నిమ్మకాయ అంత తక్కువ పిండాను. చూసారు ఎంత బాగున్నాయో మిరపకాయ బజ్జీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, plz subscribe. ఇప్పటిదాకా నా వీడియోలు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Please support me. Thank you. ఎంత బాగున్నాయో చూసారా? ఫస్ట్ ఇదిగోండి ఎంత బాగుందో, లోపల చక్కగా ఉడికిందనమాట. మొదలుకుంది. చూసా వంకాయ కూడా ఎంత బాగా మగ్గిందో, సూపర్ ఉందన్నమాట. నచ్చితే లైక్ చేయండి, plz subscribe.